దేవుని గురించి వారు ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వారు పాడుట వినుచుండిరి.
కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను.
అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు వదిరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను.
చెరసాల పునాదులు అదిరెను. వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను. అందరి బంధకంలో ఊడెను.
అంతలో చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులన్నీ తెరిచి ఉండుట చూచి ఖైదీలు పారిపోయిరు అనుకొని కత్తి దూసి తన్ను తాను చంపుకొనబోయెను. అప్పుడు పౌలు, నీకు నీవు ఏ హాని చేసుకునవద్దు, మేమందరం ఇక్కడే ఉన్నామని బిగరగా చెప్పెను. అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి దుమికి వచ్చి, అంటే చూడండి వారిని ఎక్కడుంచారు, లోపల వీళ్ళు దునికి వచ్చి చూస్తున్నారు, అంటే భయంకరమైన స్థలాల్లో ఉన్నారు. అప్పుడు అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయాలని అడిగాడట. వీరు దేవునికి మహిమ చేస్తే ఇతరులు కూడా రక్షణలోకి వచ్చారు. ఆమేన్. అక్కడున్న బంధకాలన్నీ విడిపోయాయి.